అమర్నాథ్ రెడ్డి, నేను డిస్కమ్ ప్రెసిడెంట్ని B2841 సంఘానికి. గత కొన్ని సంవత్సరాలుగా ఎన్ని ప్రభుత్వాలు మారుతున్నా మా కరెంటు విద్యుత్ ఉద్యోగులకు మాత్రం బతుకులు మాత్రం వాళ్ళకి ఇచ్చినట్టు వాగ్దానాలు మాత్రం ఎప్పుడూ ఏమీ మారలేదు. ఎన్నోసార్లు 2018లో, 2020లో, 22లో, 24లో ఎన్నోసార్లు మేము మా న్యాయమైన డిమాండ్ల కోసం మేము స్ట్రైక్ చేస్తే ఎక్కడ కూడా ఏ ఒక్క చిన్న పాయింట్ కూడా మాకు నెరవేర్చుకోకుండా ఉన్నారు. ఎలక్షన్ల హామీలో మాత్రం తప్పకోకుండా విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించి, విద్యుత్ ఉద్యోగులకు సంబంధించి రావాల్సిన న్యాయమైన డిమాండ్లను మొత్తం అంతా మీకు తీరుస్తామని చెప్తూ వస్తున్నారు తప్ప, మమ్మల్ని మభ్య పెడుతున్నారు తప్ప ఎక్కడ కూడా మాకు ఇచ్చినటువంటి హామీలు ఎక్కడ నెరవేర్చలేదు. ఇప్పుడు కూడా మేము ఏవి పెద్ద పెద్ద కోరికలు, గొంతెమ్మ కోరికలు మేము ఏం అడగట్లేదు. మాకు రావాల్సిన మినిమం డిఎల్ ఇమ్మంటున్నాం. కింద క్యాడర్లో ఉద్యోగాలు ఖాళీలు అవుతున్నాయి, అంతా రిటైర్లు అవుతున్నాయి. కింద క్యాడర్లో ఎక్కడా ఉద్యోగ రిక్రూట్మెంట్ లేదు. రిక్రూట్మెంట్ లేకపోవడం వల్ల పని భారం పెరుగుతోంది. రిక్రూట్మెంట్ చేయమంటున్నాం. రిక్రూట్మెంట్ చేస్తే సంస్థ బాగుపడుతుంది కానీ ఉద్యోగస్తుడికి ఏం పెద్ద లాభం లేదు కదా. అలాగే టైం బీయింగ్ రావాల్సిన 6 నెలలకు ఒకసారి డిఎల్ రావాలని చెప్పి చెప్తున్నాం. మెడికల్ పాలసీలు ఇమ్మని చెప్తున్నాం, అన్లిమిటెడ్ మెడికల్ పాలసీలు ఇమ్మని చెప్తున్నాం. వాటికి కూడా నోచుకోని పరిస్థితిలో ఉన్నాం. అదే కాకుండా ఇవన్నీ సౌకర్యాలు ఉంటే కూడా బతికేది కష్టమవుతున్న తరుణంలో ఒక రూపాయి కూడా పెంచుకోకుండా కొన్ని సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ కార్మికులకి 30-35 సంవత్సరాల నుంచి పని చేయించుకొని కేవలం 15,000 జీతంతో ఇస్తున్నారు. ఈ కాలంలో, ఈ 2025 కాలంలో 15,000 ఎందుకు పనికిరాదు? సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినా కూడా ఏ ప్రభుత్వం కూడా, మారిన ప్రభుత్వం కూడా, ప్రస్తుత ప్రభుత్వం కూడా ఆ సుప్రీంకోర్టును ఇచ్చినటువంటి ఆ దీన్ని తుంగలో తొక్కి దాన్ని అమలు చేయకోకుండా ఉన్నారు. మా ముఖ్యమైన ప్రధానమైన డిమాండ్ కూడా అదే. 15,000తో ఒక కాంట్రాక్ట్ కార్మికుడు భార్య, పిల్లలు, తల్లిదండ్రులు ఎలా చూసుకోవాలనే ఉద్దేశంతోనే అడుగుతున్నాం. ఇవన్నీ మీరు ఇచ్చిన హామీలే మళ్ళా మీకు ఒకసారి గుర్తు చేసి ఈ సమస్యలన్నీ క్లియర్ చేయమని మేము దఫాదఫాలుగా యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ కలిసి మా విన్నపాలు విన్నవించుకున్నా మీరు దీన్ని పెడచెవిన పెట్టారు కాబట్టి ఈ రోజు మేము దుస్థితి ఈ రోడ్డు మీద రావాల్సిన దుస్థితి వచ్చింది. ఈ రోజు మా ఈ రోడ్డు మీద మా అరకడుపులు కడుపులు చేతిలో పెట్టుకొని రోడ్ల మీద వచ్చినామంటే ఇది మా బానిసత్వం అని కాదు, మా అటువంటి ఆత్మాభిమానం మాకేం తప్పదు. కానీ సంస్థ ఒక మనుగడ, ప్రజలకు సర్వీస్ తగ్గిపోతుంది. మా సమస్యలు క్లియర్ చేయకపోతే ప్రభుత్వాలకే చెడ్డ పేరు వస్తుందని మీరంతా గుర్తెరిగి మా సమస్యలు క్లియర్ చేయాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ వేడుకపాలుగా మేము మొదటి నుంచి మా కార్యాచరణ మేము ఒకటేసారి రోడ్ల మీదకి రాలేదు. ఎన్నో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 నెలల నుంచి కనీసం 20-25 సార్లు మేనేజ్మెంట్ ని ప్రభుత్వాన్ని కలిసాము. వాళ్ళు మా విన్నపాలు పెడచెవిన పెట్టినందువల్లనే మేము ఇటువంటి కార్యక్రమాలు చేపడతాము, మేము రోడ్లోకి వస్తాము, మా విధులు బహిష్కరిస్తామని చెప్పినా కూడా మా సమస్యలు క్లియర్ చేయకపోవడం వల్ల ఈ రోజు రోడ్లోకి రావాల్సి వచ్చింది. ఇప్పటికైనా సానుకూల వాతావరణంలో పిలిచి సమస్యలు స్పందించి క్లియర్ చేస్తారనే నమ్మకంతోనే ఉన్నాం. ఒకవేళ దసరా సెలవుల పండుగ తర్వాత మా స్టేట్ జేఏసీ కార్యాచరణ తీసుకొని ఉంది. దాన్ని బట్టి మొత్తం అంతా ఇండెఫినెట్ స్ట్రైక్ పోయే కూడా రెడీ అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.